హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా జీర్ణ వ్యవస్థ సరిగా లేక బ్యాక్ పెయిన్ వస్తే ఒక అద్భుతమైన గృహ చిట్కాని ఈ వీడియో ద్వారా చెప్తాను, దీన్ని పాటించండి. జీర్ణ వ్యవస్థ సరిగా లేక పొట్టలో గ్యాస్ ఏర్పడడం మరియు మలబద్ధక సమస్య ఉన్న వారికి ఈ పక్కటెముకల నొప్పి అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇలా జీర్ణ వ్యవస్థ సరిగా లేక పక్కటెముకలు నొప్పి ఉన్నవారు వెంటనే మీరు చూస్తున్నారు కదా, ఇది అల్లం ముక్క మరియు నిమ్మకాయ మరియు ఇది సైంధవ లవణము, దాంతోపాటుగా ఇది మిరియాల చూర్ణము. మీరు ఏం చేస్తారంటే ముందుగా ఒక ఇంచు వరకు ఈ అల్లం ముక్కను తీసుకోండి. తీసుకొని రోట్లో వేసి ఇలా కచ్చపక్కగా నూరండి. ఇలా దంచి ఇది చూస్తున్నారు కదా, గోరువెచ్చని నీళ్లు. గోరువెచ్చని నీళ్లు తీసుకోవాలి, నార్మల్ నీళ్ళు తీసుకోకూడదు. కాస్త గోరువెచ్చని నీళ్ళని తీసుకొని ఇందులో కచ్చపక్కగా దంచినటువంటి అల్లం ముక్కను వేసి కాస్తంత నిమ్మరసాన్ని యాడ్ చేయండి ఇందులో. తర్వాత చిటికెడు సైంధవ లవణము మరియు చిటికెడు మిరియాల చూర్ణము వేసి బాగా కలపండి. ఒక 2 నిమిషాల వరకు కలపండి. ఈ విధంగా కలిపినట్లయితే ఈ అల్లం రసము, నిమ్మ రసము, ఉప్పు మరియు మిరియాలు ఇవన్నీ కూడా ఈ గోరువెచ్చని నీళ్ళలో బాగా భావన చెందుతాయి. సో ఇది ఔషధంలాగా మారుతుంది. సో తర్వాత ఇవి ఉన్నాయి కదా, ఈ అల్లం యొక్క ముక్కలు, వీటిని తీసేసేయండి. బాగా ఒక 2 నిమిషాలు కలిపాక ఈ అల్లం ముక్కలను తీసేసి ఈ యొక్క వాటర్ని త్రాగేసేయండి. ఇలా ఈ అల్లం ముక్క మరియు నిమ్మరసము, సైంధవ లవణము, మిరియాల చూర్ణము వేసినటువంటి గోరువెచ్చని నీళ్లు జీర్ణ వ్యవస్థ సరిగా లేక పక్కటెముకలు నొచ్చే వారికి వెంటనే ఉపశమనం అనేది ఇస్తుంది, సమస్య అనేది పోగొడుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.